ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు తిరుపతి జిల్లా తిరుచానూరులో పర్యటించారు. తిరుచానూరులో ఇంటింటికి పైప్ లైన్ ద్వారా నేచురల్ గ్యాస్ సరఫరాను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సీఎన్జీ వాహనాలను కూడా ప్రారంభించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ, కాలుష్య రహిత సమాజం కోసం కృషి చేస్తామన్నారు. ఇంధనం విషయంలో విప్లవాత్మకమైన మార్పులు వస్తున్నాయన్నారు. స్వచ్ఛమైన పైప్ లైన్ ద్వారా ఇంటింటికి gas అందిస్తామన్నారు. ఇప్పటికే 5 రాష్ట్రాల్లో AG&P Pratham think gas సరఫరా అమల్లో ఉందన్నారు. పైప్ లైన్ ద్వారా ఇంటింటికి gas సరఫరాకు 2014-19 మధ్య ప్రణాళికలు సిద్ధం చేసినట్లు వెల్లడించారు. 99 లక్షల కుటుంబాలకు gas సరఫరా చేసేలా ప్రణాళికలు రూపొందించామన్నారు. ఇంటింటికి gas సరఫరా కోసం 5 కంపెనీలను సంప్రదించామని చెప్పారు. gas పైప్ లైన్లను మొదట రాయలసీమ జిల్లాలకు విస్తరిస్తామన్నారు. ఏపీకి పుష్కలంగా సహజ వనరులు ఉన్నాయని, ఏపీలో ఉత్పత్తి అయ్యే గ్యాస్ను ఇతర రాష్ట్రాల్లో వాడుతున్నారన్నారు. క్లీన్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ దిశగా ప్రపంచం అడుగులు వేస్తోందని, ఏపీ త్వరలోనే గ్రీన్ ఎనర్జీ హబ్గా మారుతుందని ధీమా వ్యక్తం చేశారు. గ్రీన్ ఎనర్జీతో అనేక ఉపయోగాలు ఉన్నాయని, భవిష్యత్తులో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తుల ఎగుమతి కూడా చేస్తామని cm chandrababu చెప్పారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscreb చేయండి.